Hello friends, welcome back to student badi YouTube channel. నేను మీ రాజ్ కుమార్. మనకు dsc notification గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం అన్ని విషయాలు. So DSC notification line clear అయిందా, ఇంకేమైనా అడ్డంకులు ఉన్నాయా, టెట్ ఫలితాలు అయితే విడుదలైనాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మనకు నిన్న టెట్ ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. సెకండ్ టెట్ 2024 సెకండ్ టెట్కి సంబంధించి పోయిన టెట్తో చూసుకుంటే ఈసారి పాస్ శాతం మనకు ఉత్తీర్ణత శాతం అయితే తగ్గింది. సో లాస్ట్ టైం మనకు టెట్ పేపర్ 1లో 67% మంది పాస్ అయితే అప్లై చేసిన వాళ్ళలో ఈసారి 59% మాత్రమే పాస్ కావడం జరిగింది. అలాగే పేపర్ 2లో చూసుకున్నట్టయితే ఇంతకుముందు టెట్లో 34% మంది పాస్ అయితే ఈసారి 31% మాత్రమే పాస్ కావడం అయితే జరిగింది. సో పాస్ అయిన వాళ్ళందరికీ, టెట్లో క్వాలిఫై అయిన వాళ్ళందరికీ, డిఎస్సికి ఎలిజిబుల్ అయిన వాళ్ళందరికీ హార్టీ కంగ్రాచులేషన్స్. ఇక మనకు ఇన్ని రోజులు డిఎస్సి జాబ్ క్యాలెండర్ ప్రకారము ఫిబ్రవరిలో నోటిఫికేషన్ పడే అవకాశం అయితే ఉండేది, ఖచ్చితంగా నోటిఫికేషన్ పడుతుంది. కానీ మనకు ముందున్న సవాల్ ఇంతకుముందు నిన్నటి రోజు వరకు కూడా మనకు కొన్ని డిఎస్సి పడతా లేదని ఇంకా ఆలోచిస్తూ టైం వృధా చేస్తున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో dsc notification గురించి కాకుండా మీ డిఎస్సి ప్రిపరేషన్కి సంబంధించి ఆలోచించండి, ప్రిపేర్ కాండి. దానికి సంబంధించి ఎవరైతే సీరియస్గా డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారో, ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ కానీ తెలుగు కానీ వీళ్ళిద్దరికి సంబంధించిన ఇన్ఫర్మేషన్కి సంబంధించి బుక్స్ ఎవరైనా కావాలనుకుంటే మనకు తెలుగు సంబంధించి ఒక బుక్ అయితే ఉంది. సో సాహిత్య ప్రశ్నావళి అని చెప్పి దాదాపు 6000 ప్రాక్టీస్ బిట్స్ తోటి, సో ఇందులో పాఠ్యాంశాలు మనకు 6 నుంచి 10 వరకు పాఠ్యాంశాలు, అలాగే ప్రాచీన ఆధునిక సాహిత్య ప్రాక్టీస్ బిట్స్, అలాగే Telugu methodology practice bits, previous and model papers అనేది ఈ బుక్లో ఉంటాయి. ఈ బుక్ కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ పైన నంబర్కి కనిపిస్తుంది కదా, దానిపైన కాల్ చేసి తెలుసుకోండి. దాంతోపాటు సోషల్ స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతారో సో వాళ్ళకు కూడా టెట్ ప్లస్ డిఎస్సి అని చెప్పి మనకు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి 6000 ప్రాక్టీస్ బిట్స్ తోటి కంటెంట్ ప్లస్ మెథడాలజీ, దీంట్లో కూడా 6 నుంచి 10 వరకు పాఠ్యాంశాలు, interlinked chapters, so social study content, methodology, model papers, previous papers అనేది మనకు బిట్స్ రూపంలో ఉండడం జరిగింది. సో ఎవరైనా ఈ బుక్ కూడా కావాలనుకున్నా కానీ స్క్రీన్ పై నెంబర్ కనిపిస్తుంది కదా, దానికైతే కాల్ చేయండి. ఇక మనకు డిఎస్సి మరి లైన్ క్లియర్ అయినట్టేనా అంటే డిఎస్సికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ మనకు ఏదైతే కులగణన ఉందో అది కూడా కులగణన అయిపోయింది. సో అది డిఎస్సికి పెద్దగా అడ్డంకి ఏం కాదు. సో మనకు 2 డేస్ బ్యాక్ అంటే నిన్నటి మొన్నటి వరకు సో ఎస్సీ సామాజిక వర్గీకరణ అంశం ఏదైతే ఉందో సో అది ఏకసభ్య కమిషన్ జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారు అయితే క్యాబినెట్కి అయితే వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. సో దాన్ని క్యాబినెట్ సమావేశం మీటింగ్లో మనకు అసెంబ్లీలో దాన్ని అన్ని పార్టీల వారు ఆమోదించడం జరిగింది. సో ఓన్లీ ఇక జీవో పాస్ కావడం అనే ఉంది. సో ఇందులో సామాజిక వర్గానికి సంబంధించి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వర్గీకరణ దాదాపు 99% కంప్లీట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఓన్లీ ఒక జీవో విడుదలైతే మనకు దానిపై అది కూడా క్లియర్ అవుతుంది. ఇక డిఎస్సికి నోటిఫికేషన్కి ఇప్పుడు మరొక అడ్డంకి ఏంటంటే ఆల్రెడీ ఎమ్మెల్సీ పట్టభద్రుల అలాగే టీచర్స్ ఎమ్మెల్సీకి సంబంధించిన ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ విడుదలైంది, షెడ్యూల్ కూడా రిలీజ్ అయింది. సో నామినేషన్ ప్రక్రియ అనేది జరుగుతుంది. మనకు ఈ ఫిబ్రవరి 27వ తారీఖున ఈ ఎమ్మెల్సీ ఓటింగ్ అనేది ఉంటుంది. సో దానికి సంబంధించిన రిజల్ట్ మనకు ఏప్రిల్ ఫస్ట్ వీక్లో, మనకు మార్చ్ ఫస్ట్ వీక్లో రావడం జరుగుతుంది. ఏప్రిల్ కాదు, మార్చ్ ఫస్ట్ వీక్లో ఎమ్మెల్సీ ఓటింగ్ సంబంధించి కూడా రావడం జరుగుతుంది. ఇక ఒక్కటి మిగిలింది. సో ఇప్పుడు ఇదే సమయంలో మనకు పంచాయతీ ఎన్నికల గురించి అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ పంచాయతీ ఎన్నికలు షెడ్యూల్ రిలీజ్ చేసినట్టయితే ఈ ఎమ్మెల్సీ ఓటింగ్ ఉన్నప్పుడే ఒక 10 రోజులు 15 రోజులు అటు ఇటుగా ఈ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ కూడా రిలీజ్ అయినట్టయితే మనకు దానికి సంబంధించి కూడా దాదాపు మనకు మార్చు ఏప్రిల్ ఈ 2 నెలల సమయంలో ఇవన్నీ కంప్లీట్ అయిపోతే మనకు ఏప్రిల్లో dsc notification వచ్చే అవకాశం అయితే ఉంది. సో కాబట్టి డిఎస్సికి సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎనీ సబ్జెక్టు ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ ఎవరైనా కానీ dsc notification ఎప్పుడు వస్తుంది అనే ఉద్దేశంతో మీరు ఆలోచనలో పడకుండా మీ యొక్క ప్రిపరేషన్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేసినట్టయితే ఖచ్చితంగా ఈ 2025 డిఎస్సి ఖచ్చితంగా జాబ్ కొట్టే అవకాశం ఉంది. కాబట్టి మిత్రులందరూ గమనించాలి. dsc notification ఎప్పుడు అవుతుందని ఆలోచించకుండా డిఎస్సికి ఉన్న అడ్డంకులన్నీ క్లియర్ అయిపోయినాయి కాబట్టి మనకున్న ఒకే ఒక అడ్డంకి పంచాయతీ ఎన్నికలు, అది కూడా దానిపై కూడా మనకు ఒక వారం 10 రోజుల్లో దానిపై కూడా ఒక ఫుల్ క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి సో వీటిపైన దృష్టి పెట్టకుండా మీ యొక్క ప్రిపరేషన్ మీద దృష్టి పెట్టినట్టయితే ఖచ్చితంగా జాబ్ సాధిస్తారు. సో టెట్ ఫలితాలు కూడా రిలీజ్ అయినాయి కాబట్టి మరో టెట్ పడే అవకాశం ఉందా అని చెప్పి కూడా కొంతమంది అభ్యర్థులు కామెంట్ చేయడం జరుగుతుంది. సో టెట్ పడ్డా డిఎస్సి పడ్డా ఏది పడ్డా టెట్ పడ్డా కానీ మళ్ళీ క్వాలిఫై కాని వాళ్ళు మళ్ళీ చదవాల్సిందే. కాబట్టి మనకు టెట్కు డిఎస్సికి దగ్గర సంబంధం సిలబస్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని అభ్యర్థులు దృష్టిలో ఉంచుకొని మీ యొక్క డిఎస్సి ప్రిపరేషన్ని కంటిన్యూ చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేయండి. సో కింద వీడియో డిస్క్రిప్షన్లో మన స్టూడెంట్ బడికి సంబంధించిన సోషల్ మీడియా అకౌంట్స్ ఉన్నాయి, దాంట్లో ఫాలో అవ్వండి. రెగ్యులర్గా అప్డేట్స్ అయితే మనకు డిఎస్సికి సంబంధించి ఇవ్వడం జరుగుతుంది. Thank you friends, all the best.